హాయ్ అండి, ఈరోజు షార్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అయితే చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా అయితే వచ్చింది. డోరీస్కి వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చాను. చాలా లుక్ అయితే చాలా బాగుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు, టూ సైడ్స్ కూడా ఇలా ప్లస్ గుర్తు ఇలా రావాలి. స్ట్రైట్గా అయితే వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్, బ్యాక్ కూడా రౌండ్ నెక్ అండి. ఇలా బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఇలా రావాలి అంటే ఒకసారి ఇది డైలీ వేర్ శారీలో బ్లౌజ్ కాబట్టి జారిపోతూ ఉంటుంది. గమ్తో ఒకసారి ఐరన్ చేస్తే నీట్గా అయితే వస్తుందండి. ఇలాగా ముడతలు లేకుండా బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కూడా ఒకసారి టిప్తో ట్రై చేయండి మీరు కూడా. సైడ్ జాయింట్లు కూడా చూడండి, స్ట్రైట్గా లైన్ అనేది ఎలా వచ్చిందో ఇలా రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ కావాలంటే కామెంట్ చేయండి, నా వీడియోలో నా ఛానల్లో అయితే పెడతాను ఒకసారి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.